Welcome to Mega nine T V. నేను మీ జనని. ఈ నెల పన్నెండవ తేదీన వైసీపీ ఆధ్వర్యంలో జరిగే యువత పోరును జయప్రదం చేయాలని ఆ పార్టీ ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు Bhumana Karunakar Reddy పిలుపునిచ్చారు. తిరుపతి పద్మావతిపురంలోని ఆయన నివాసంలో యువత పోరు కార్యక్రమం పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు Bhumana Karunakar Reddy మాట్లాడుతూ మెడికల్ కళాశాలలను Chandrababu ప్రైవేటీకరణ చేయడానికి కుట్ర చేస్తున్నాడని ఆరోపించారు. అలాగే నిరుద్యోగ భృతి ఇస్తానని నిరుద్యోగులకు ద్రోహం చేశాడని, ఫీజు రియంబర్స్మెంట్ పై విద్యార్థులను మోసం చేశాడని నిప్పులు చెరిగారు. Chandrababu ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు చేయకుండా యువతను, ప్రజలను అడ్డగోలుగా మోసగించారని మండిపడ్డారు.
ఈ నెల పన్నెండవ తారీఖున మన ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు Chandrababu ప్రభుత్వం యువతకు చేసినటువంటి ద్రోహానికి నిరసనగా ఎంతో ప్రతిష్టాత్మకంగా మన దైవ సమానులైనటువంటి రాజశేఖర రెడ్డి గారి హయాంలో పేద విద్యార్థులను అందరినీ కూడా పెద్ద ఎత్తున డాక్టర్లుగాను ఇంజనీర్లుగాను చేయాలన్నటువంటి తపనతో పెట్టినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని మన జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో గొప్పగా దాన్ని నిర్వహించి పేద విద్యార్థులకందరికీ కూడా తను పరిపాలించిన ఐదు సంవత్సరాల కాలంలో ఎంతో భరోసాగా నిలిచితే, Chandrababu గారి పార్టీ, పవన్ కళ్యాణ్ గారుల పార్టీ తాము అధికారంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నటువంటి పథకాల కంటే కూడా చాలా గొప్పగా రెండున్నర లక్షల కోట్ల రూపాయలు ఎక్కువగా పేద ప్రజలకు సహాయం చేస్తాము అని హామీ ఇచ్చినటువంటి వాళ్ళు అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు ఏ ఒక్కరికి కూడా ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని ఇవ్వనందుకు నిరసనగా, నిరుద్యోగులకు మూడు వేల రూపాయల జీవన భృతిని వాళ్లకు ప్రభుత్వమే ఉద్యోగాలు కల్పించేంత వరకు ఇస్తానని హామీ ఇచ్చి ఒక్క రూపాయి కూడా వాళ్లకు ఇవ్వకుండా పోయినందుకు ఈ ప్రభుత్వం మీద నిరసనగా, అలాగే మన ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కళాశాలల్ని పేద విద్యార్థుల కోసమని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉన్నత ప్రమాణాలతో చదివేటువంటి విద్యార్థులను డాక్టర్లుగా చేయాలన్నటువంటి తలంపుతో ప్రభుత్వ వైద్య కళాశాలల్ని ఏర్పాటు చేయాలని నిశ్చయించి ఈ ఐదు కళాశాలలను పూర్తి చేయటం కూడా జరిగి తరగతులు కూడా ప్రారంభమైతే, ఆ తర్వాత ఉన్న పన్నెండు కళాశాలల్లో ఉన్నటువంటి సీట్లు మాకు వద్దునని Chandrababu ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయటం అత్యంత దుర్మార్గమైనటువంటి విషయం.